ఈ వారం రోజులు ఈ జాగ్రత్తలు మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఎగ్జామినేషన్ అనే పిచ్చిలో అద్భుతమైన సెంచరీలు కొడతారు ఖచ్చితంగా. కానీ దీన్ని బాగా పాటించాలి. సాధారణంగా విద్యార్థులందరూ చేస్తున్న తప్పు ఏంటంటే ఎగ్జామ్ దగ్గర అయ్యే కొలిది ఇంకా ఏ పుస్తకం నుంచి ఎక్కువ మార్కులు వస్తాయో, మార్కెట్లో ఇంకా ఏదో కొత్త పుస్తకం వచ్చిందంట, ఈ పుస్తకం చదివితే మనకి మంచి మార్కులు వస్తాయి అని చెప్పి కొత్త పుస్తకాలు వెతుకులాట ఎక్కువ ఉంటుంది. అయితే నా సలహా ఏంటంటే ఎగ్జామ్ వారం రోజులు ముందుందనగా ఎట్టి పరిస్థితుల్లో కొత్త పుస్తకాలు వద్దు. ఎట్టి పరిస్థితుల్లో అది ఎలాంటిది కానివ్వండి, ఆ పుస్తకం నుంచే నూట యాభైకి నూట యాభై బిట్లు రానివ్వండి, మనకు అనవసరం. కొత్త పుస్తకాలు కొనవద్దు. ఎందుకంటే మీరు ఎంతవరకు చదివిన దానిని రివిజన్ చేయడం ఇక్కడ కీలకమైనది, చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మీరు ఏదైతే చదివారో దానిని ఒకటికి మూడు సార్లు మీరు రివిజన్ చేసి వెళ్ళకపోతే ఎగ్జామినేషన్ హాల్లో తెలిసినవే తప్పు పెట్టి వస్తావు. చూడండి మీరు చూడండి చాలామందిని మీరు అడగండి, ఎందుకు ఎగ్జామ్లో నువ్వు ఫెయిల్ అయ్యావంటే నాకు తెలిసినవే పది బిట్లు తప్పు చేశాను అందుకే ఫెయిల్ అయ్యాను, చా అవి కానీ నేను రైట్ చేసి ఉంటే ఇప్పుడు వేరేలా ఉండేది అని అంటారు. తక్కువ మార్కులు వచ్చి ఉద్యోగంలో కూడా చాలామంది డీటీ రావాల్సిన వాడికి జూనియర్ అసిస్టెంట్ వస్తే వాడిని అడిగితే యాక్చువల్గా మూడు బిట్లు రైట్ అయితే నేను అనుకున్న డీటీ వచ్చేది అంటాడు. మరి ఆ మూడు బిట్లు ఏంటి? తెలిసినవే. తెలిసినవి ఎందుకు తప్పు చేస్తారంటే రివిజన్ ఎగ్జామ్ ముందు చేయకపోవడం. నువ్వు ఎగ్జామ్ ముందు కొత్త కొత్త పుస్తకాలు తిప్పావు అనుకో, కొత్త కరెంట్ అఫైర్ మ్యాగజైన్, ఏదో కొత్త మార్కెట్లో వచ్చిన బుక్, ఇవి తిప్పారనుకోండి, పాత విషయాలని పునశ్చరణ చేసే అవకాశం తగ్గిపోతుంది. అందుకే ఎగ్జామ్ ముందు రివిజన్ చాలా ఇంపార్టెంట్, కొత్త పుస్తకాలు వద్దు. ఓకే సార్, చాలా ఇంపార్టెంట్. ఇంకో విషయం, అన్ని సబ్జెక్టులకి సమానమైన ప్రాధాన్యత ఇవ్వాలి. ఏంటి సార్ అంటే ఎగ్జామ్ ముందు కూడా చాలామంది నాకు జాగ్రఫీ ఒకటే డౌటు, మిగతావన్నీ బాగానే చదివేశాను, సో ఈ వారం రోజులు నేను జాగ్రఫీ చదువుతాను, ఎందుకంటే ఏపీ డేటా గుర్తులేదు, వరల్డ్లో చాలా నాకు సంతృప్తి లేదు, ఇండియా కూడా మర్చిపోయాను, ఈ జాగ్రఫీ చదువుతాను, మిగతావన్నీ నాకు బాగా వచ్చని ఈ వారం రోజులు అన్ని అన్నీ వదిలేసి అది ఒకటే చదువుతాడు. అప్పుడు మిగిలిన వాటిలో తెలిసిన బిట్లు కూడా తప్పు చేస్తావు. అందుకే అన్ని సబ్జెక్టులకి సమప్రాధాన్యత ఇవ్వాలి ఈ లాస్ట్ వారంలో. మెంటల్ ఎబిలిటీ అర్థమెటిక్ ముప్పై మార్కులు, తక్కువ కాదు, ఐదు ముప్పైలు నూట యాభై. సో నీకు ఒక జాగ్రఫీయో, నీకు ఒక హిస్టరీయో, నీకు ఒక సొసైటీయో కాదు. సో ప్రతి సబ్జెక్ట్ని రివిజన్ చేయాలి, అన్నింటికీ సమప్రాధాన్యత ఇవ్వాలి. ఇక్కడ ఆ సమప్రాధాన్యత నువ్వు ఇవ్వలేదా ఖచ్చితంగా నీకు తెలిసినవన్నీ తప్పు చేసి వస్తావు. సో తెలిసినవే ఎక్కువ రివిజన్ చేయాలి. ఐదింటికి టైం కేటాయించుకోండి, ఒక్కొక్క సబ్జెక్ట్కి రెండు నుంచి మూడు గంటలు కేటాయించుకోండి. ఒక టెస్ట్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. ఖచ్చితంగా టెస్ట్ సిరీస్ చాలా ఇంపార్టెంట్. లాస్ట్ వారంలో అందరూ చేస్తున్న తప్పు ఏంటంటే ఉన్న టైం వల్ల చదవడానికే కేటాయిస్తారు. అమ్మో టెస్ట్ చేస్తే నాకు టైం వేస్ట్ అని, అదే తప్పు. ఒక విషయం గుర్తుంచుకోండి, ఎంత నువ్వు చదివి టెస్ట్ చేయకపోతే ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు నువ్వు క్రికెట్ రావాలనుకో, చూస్తే రాదు, ఆడితేనే వస్తుంది. అంటే టెస్ట్ ప్రాక్టీస్ చేయకుండా నువ్వు వెళ్తే ఎగ్జామినేషన్ హాల్లో టెస్ట్ చేసేటప్పుడు చాలా తప్పులు చేస్తావు. అందుకే ఈ టెస్ట్లో చాలా చాలా ఇంపార్టెంట్. మరి సామాజిక దృక్పథంతో మన సాక్షి మీడియా ఆధ్వర్యంలో వారి యొక్క కోరిక మేరకు ఉచిత టెస్ట్ సిరీస్ కూడా నేను ఒక యాప్లో ప్లే స్టోర్లో ఉంటుంది, RS Reddy Institute అని. కంప్లీట్గా నూట యాభై ఏడు చాప్టర్ టెస్టులు, పది గ్రాండ్ టెస్టులు ఫ్రీగా పెట్టాను. కావాలనుకున్న వాళ్ళు రాసుకోండి. అర్థమైందండి? సాక్షి మీడియా యొక్క దీంతోనే దాన్ని చేస్తున్నాం. మరి మీరు కావాలనుకుంటే ఆ టెస్టులు మీరు పొందొచ్చు, నా యొక్క సహకారం అది. ఓకే, నేను తయారు చేసిన టెస్టులు మీకు కావాలంటే గూగుల్ ప్లే స్టోర్లో RS Reddy Institute అని ఉంటుంది, ఫ్రీగా ఇస్తున్నాము, అవి రాసుకోండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి టెస్టులు. టెస్టులు చేయకుండా వెళ్ళారా మీరు ఎగ్జామినేషన్ హాల్లో ఆ యొక్క ప్లేయింగ్ ఆడలేరు. ఎందుకంటే సరికానిది సరే అయిందని గుర్తించండి అన్నప్పుడు, వాక్యాలు చూసేటప్పుడు, ఏదైనా చదివేటప్పుడు సెంటెన్స్ సరిగా చదవకలేకపోవడం. ఇప్పుడు అసలే మనకి పేపర్లో పైన బిట్టు ఉంటుంది, కింద ఐచ్ఛికాలు ఉంటాయి, దానికి ఆప్షన్లు మళ్ళీ నాలుగు వేరే ఉంటున్నాయి. మరి ఏంటంటే రెండు అని ఆన్సర్ టిక్ పెట్టేటప్పుడు ఒకటి రెండు సరి అయిందే, కానీ ఇక్కడ మళ్ళీ రెండు సరైందే, రెండు మాత్రమే అని ఒకటిలో ఉంటుంది. చూసారా? అటువంటి తప్పు చేసే అవకాశాలు ఉంటాయి. మా మోస్ట్ ఇంపార్టెంట్. మరి అదేవిధంగా మోస్ట్ ఇంకా మీరు ఎగ్జామ్ ముందు ఈ వారం రోజుల్లో ఎమోషనల్ ఇంబ్యాలెన్స్, ఎమోషనల్స్ సార్ రూముల్లో కానివ్వండి, హాస్టల్స్లో కానివ్వండి, కుటుంబంలో కానివ్వండి, చాలా ఇంపార్టెంట్. ఈరోజు అసలే ఎలక్షన్స్ అవుతున్నాయి. ఎలక్షన్స్ కానివ్వండి, నీకు జగన్ ఇష్టం, ఇంకొకరికి పవన్ కళ్యాణ్ ఇష్టం, క్రికెట్ నీకు కోహ్లీ ఇష్టం, ఇంకొకరికి విరాట్ కోహ్లీ, ఇంకొకటికేమో రోహిత్ శర్మ ఇష్టం. సార్ సినీ నువ్వేమో బాలకృష్ణ ఫ్యాను, ఇంకొకడేమో పవన్ కళ్యాణ్ ఫ్యాను, ఇంకోటి ఎన్టీఆర్ ఫ్యాను. సార్ ఇలాంటివి ఎన్నో ఉంటాయి ఎమోషనల్ బ్యాలెన్స్. ఈ రూమ్లో కానీ ఎక్కడ కానీ ఎప్పుడైనా సరే ఈ స్టూడెంట్స్ మధ్య ఇలాంటిది వస్తే వెంటనే మీరు డ్రాప్ అయిపోండి. ఎందుకంటే నేను చూసాను, మీరు డిఎస్సి చదివేటప్పుడు ఈ బాలకృష్ణ కోసం మాట్లాడుకుంటున్నాం, ఆడుకునేటప్పుడు ఒక వ్యక్తి చాలా కామ్ ఉన్నాడు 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 బాలకృష్ణ ఎన్ని రకాలుగా తిడుతుంటే టూ థౌజండ్ ఎయిట్ అండి మీ డిఎస్సి చదివేటప్పుడు ప్లేటుతో తీసి నేలకొట్టే ఇంకొక మాట అన్నారా ఒక్కొక్కడిని రాత్రికి కత్తితో నరికి చంపేస్తాడు. ఎమోషనల్ బ్యాలెన్స్. ఆ రోజు నుంచి పాపం వారం రోజులు చదవలేదు. ఎందుకంటే ఆ సంఘటన ఒక్కతో ఊరుపోదు ఊరుకోదు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎమోషనల్ బ్యాలెన్స్. ఈ రోజు నువ్వు ఒక ఫ్రెండ్తో వాగ్వాదం చేస్తే నైట్ మరి చదవబుద్ధి లేదు, రేపు చదవాలనిపించదు. ఈ ఎగ్జామ్ ముందు ఈ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. నీకు అనవసరం, నువ్వు హీరో అవ్వాలి, మిగతా హీరోలకి కాదు. వ్యక్తి పూజ తగ్గించుకోండి. అది ఎలక్షన్ కానివ్వండి, సినీ రంగం, ప్లే ఏదైనా కానివ్వండి, వ్యక్తి పూజ తగ్గించుకోండి. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలి, చాలా ఇంపార్టెంట్ సార్. శారీరకంగా మానసికంగా ఏంటి సార్? శారీరకంగా ఏం లేదు సార్, డైలీ నువ్వు తీసుకున్న ఫుడ్ సాత్వికంగా తీసుకో శారీరకంగా, ఎందుకంటే నీ శరీరం సహకరించకపోతే ఎగ్జామ్ రాయలేవు. మంచి ఫుడ్, ఫ్రూట్స్ తీసుకో, డ్రై ఫ్రూట్స్ తీసుకో, వీలైతే మిల్క్ తాగు. ఈ విధంగా మరి రూమ్లో ఉన్న వాళ్ళు నాన్ వెజ్ జోలికి పోకండి, శాకాహారమే తినండి. మరి అదేవిధంగా స్లీప్ చాలా ఇంపార్టెంట్. శారీరకంగా చాలామంది ఏం చేస్తారంటే ఎగ్జామ్ ఉంది కదా, అమ్మో ఎంత చదివినా ఈ వారం రోజులే కదా, twenty four by twenty three ఇరవై మూడు గంటలు చదివేద్దాం, రెండు గంటల నిద్ర. వాడు ఎగ్జామ్ హాల్లో పడుకుంటాడు, రాయలేడు. సో సరి అయిన నిద్ర సరి అయిన విజయం. సో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఏడు గంటల నిద్ర ఖచ్చితంగా ఎగ్జామ్ ముందు ఉండాలి. కానీ చాలామంది చేసేది ఎగ్జామ్ ముందు తక్కువ నిద్ర. సార్ నువ్వు ఒక రెండు గంటలు చదివేసినంత మాత్రాన ఎక్కువగా వెళ్ళిపోలేవు. ఒక విషయం గమనించుకోండి, నిద్ర సరిగా లేక ఆరోగ్యాన్ని దెబ్బతింటే ఎగ్జామ్ హాల్లో నువ్వు చేయాల్సిన దానికంటే ముప్పై శాతం తక్కువ చేస్తావు కానీ ఎక్కువ చెయ్యవు. సో శారీరక సంసిద్ధత చాలా అవసరం. సో నీ యొక్క ఫిజికల్గా నువ్వు బాగుండాలి, మంచి ఫుడ్ తిను, మంచి స్లీప్. రాత్రి ఆరు గంటలు ఆరున్నర గంటలు పడుకో, మధ్యాహ్నం ఒక అరగంట పడుకో. మధ్యాహ్నం ఆరు గంటలు పడుకోకపోతే నువ్వు చదివింది ఎక్కదు, మైండ్కి వెళ్ళదు. ఎందుకంటే ఉదయం నాలుగుకి లెగిస్తావు లేదా ఐదుకి లెగిస్తావు. అయితే కొంతమంది తొమ్మిదికి లెగిసిన వాళ్ళు మధ్యాహ్నం మళ్ళీ పడుకోకండి. ఉదయం నాలుగు గంటలు చదివిన వాడు మధ్యాహ్నం ఒక అరగంట పడుకోండి. నాకు తెలిసి ఉదయం నాలుగు, నైట్ పది పదకొండు చాలా మంచి టైం. మధ్యలో అరగంట రెస్ట్ తీసుకోండి, night six and half hours పడుకోండి, చాలా ఇంపార్టెంట్. ఈ వారం ఇంతకుముందు ఎలాగున్నా పర్వాలేదు, ఈ వారం నిద్ర చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. మరి అదేవిధంగా మనం చూస్తే మానసిక సంసిద్ధత ఏంటి సార్? చూడండి, ఈరోజు ఈ వారం రోజుల్లోనే నీ ఫ్రెండ్ చనిపోవచ్చు, మీ ఇంట్లో బాగోలేకపోవచ్చు, మీ అమ్మగారికి సీరియస్గా ఉండొచ్చు. నువ్వేం చేయగలవు? ఇది నీ జీవిత లక్ష్యం అండి. నువ్వేం చేయగలవు? మీ ఊర్లోనో మీ చుట్టాలనో ఒకరు పెట్టి నువ్వు మానసికంగా కంట్రోల్లో ఉండాలి. మా అమ్మగారికి బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, ఓకే డబ్బులు నా దగ్గర లేవు, నేనేం చేయలేను, ఎవరిని అప్పు ఇస్తాను, ఈ వారం నేను చదువుతాను, మా అమ్మగారికి బాగుంటుంది. సో నేను ఫైనాన్షియల్గా నాకు ఈ ఉద్యోగం వస్తే ఒకటి ఫైనాన్షియల్గా స్థిరపడతాను, అలాగే సాంఘిక గౌరవం, మంచి పేరు వస్తుంది. అలాంటి దానికోసం ఈ వారం రోజుల్లో నేనేం చేయాలి అని నీకు నువ్వు ఎమోషనల్గా మానసికంగా నువ్వు దృఢపడు. నువ్వు మానసికంగా నువ్వు అదే కానీ ఈ వారం రోజులు నేనే హాస్పిటల్లో ఉంటాను, నేనే అక్కడ ఉంటానంటే ఈ ఎగ్జామ్ పోద్ది. సో అందుకే నువ్వేం చేస్తావు, ఆల్టర్నేట్గా ఫ్రెండ్స్నో ఇంకెవరినో పెట్టుకోవాలి. సో ఇటువంటి చూసుకోండి. మానసికంగా మీ నాన్నకు బాగోలేకపోయినా, మీ అమ్మకు బాగోలేకపోయినా, ఎవరికి బాగోలేకపోయినా నువ్వు డెలా పడకు. ఈ వారం రోజులు చాలా అవసరం. ఇక్కడ నువ్వు ఈ బ్యాలెన్స్లు మన ఈ యొక్క బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవాలి. ఇంకో విషయం సార్, శారీరక మనం పరిశీలిస్తే తాత్కాలిక సుఖాలు. అసలు పెళ్ళిళ్ళ సీజన్, బెస్ట్ ఫ్రెండ్ నువ్వు రాకపోతే నేను పెళ్లి చేసుకుంటారా అంటాడు. అయితే బాలకృష్ణ ఏదో సినిమాలో నరసింహనాయుడు నా ఫోటో పంపిస్తాను ముందు పెట్టి చేసుకోరా అని చెప్పి, అంతేగాని నువ్వు పెళ్లికి హాజరు కాకు. ఒక్కరోజు చాలా కీలకం, చాలా ఇంపార్టెంట్ ఒక్కరోజు అనేది. సో పెళ్ళిళ్ళు, పండగలు, జాతరలు, యాత్రలు అన్నీ నిషేధించే ఈ వారం రోజుల్లో. ఓకే, నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, నువ్వు చదివేటప్పుడు హైలైటర్స్ ఉంటాయి, హైలైటర్స్ అవి యూజ్ చేయండి. హైలైటర్స్ అంటే ఏంటో తెలుసండి, ఈరోజు ఎగ్జామ్ లాస్ట్ రెండు రోజులు కానీ ముందు రోజు కానీ మూడు రోజులు నువ్వు ఎక్కువ రివిజన్ చేయాలనుకుంటావు కదా, ఈ మొత్తం రివిజన్ చేయాలంటే కష్టం కనుక కష్టమైన వాటిని, ఇంపార్టెంట్ వాటిని పేజీకి మూడు నాలుగు మాత్రం ఈ హైలైటర్స్ ఉంటాయి, వాటితో టిక్ పెట్టుకుంటే ఎగ్జామ్ ముందు రోజు నీకు మరిచిపోయిందల్లా గుర్తుంటుంది. సో ఈ హైలైటర్స్ ఉపయోగించండి. ఎగ్జామ్ ముందు రోజు మాత్రం కష్టమైనవి, ఇంపార్టెంట్వి రివిజన్ చేసుకొని వెళ్తే ఎగ్జామ్లో నువ్వు బాగా చేయగలవు. ఏం లేదు సార్, సపోజ్కి ఒక చిన్న విషయం, సాధారణ విషయం ఉంది. గాంధీజీ గారు ఇండియన్ ఒపీనియన్ పత్రికని దక్షిణాఫ్రికాలో స్థాపించారు, నీకు గుర్తుందండి. సరే, అదే గాంధీజీ గారు ఏ సంవత్సరంలో స్థాపించారు అని గుర్తులేదనుకోండి, పంతొమ్మిది వందల ఆరు అని ఉందనుకోండి, దాన్ని హైలైటర్ పెట్టు. చిన్న విషయాన్ని, అంటే నీకు ఒక వాక్యం తెలియకపోతే మొత్తంగా నువ్వేం చేస్తావంటే ఒక పేజీలో రెండు మూడు అయినా సరే కఠినమైన హైలైటర్ పెట్టుకో. ఓకే, మరి గుప్తుల కాలంలో నాబ్నాలో పార్వతీ దేవాలయం ఉంది, ఎక్కడ ఉంది నీకు గుర్తుండట్లేదు. ఆ నాబ్నా పార్వతీ దేవాలయం అనేది టిక్ పెట్టుకో. ఇటుకలతో దేవాలయం బిట్కారం బిటార్కంలో ఉంది, టిక్ పెట్టుకో. హైలైటర్ అది ఎగ్జామ్ ముందు చూస్తే నీకు మరొకసారి గుర్తొస్తుంది. ఒకసారి అర్థమైందా? హైలైటర్ యూజ్ చేయండి. మరి అదే విధంగా చూస్తే most important before day exam వచ్చేసిందండి. ఈ వారం రోజులు మీరు ఇలా చేశారు, ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకున్నారు, ఫ్రెండ్స్తో తగులాడలేదు, ఇలా చదివారు, కొత్త పుస్తకాలు చదవలేదు, మరి అదేవిధంగా అన్ని సబ్జెక్టులకి సమప్రాధాన్యత ఇచ్చారు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ బేసిక్స్ అరవై శాతం ఇవ్వాలండి. బేసిక్స్ అంటే ఏంటి? ఇప్పుడు చెప్పిన సాధారణమైనవి, వాటి నుంచే బిట్స్ వస్తాయండి. బేసిక్స్కి మంచి ప్రాధాన్యత ఇవ్వాలి, బేసిక్స్ నుంచే బిట్స్ అనేవి వస్తాయి సిక్స్టీ పర్సెంటేజ్. అయితే ఎగ్జామ్ ముందు రోజు చాలా ఇంపార్టెంట్ సార్. ఈ రోజు రేపు పెళ్ళి అంటే ఎగ్జామ్ రాసే డేటు ఈరోజు చాలా ఇంపార్టెంట్. బిఫోర్ చాలామంది చేసేది ఏంటంటే ఎగ్జామ్ ముందు రోజు నైట్ అవుట్ చేస్తారు, చాలా తప్పండి. ఏడా ముందు రోజు రాత్రి నిద్ర లేకపోతే ఉదయం ఎలాగుంటుందో తెలుసు కదా, మనకు తెలుసు కదా. ఒక విషయం గమనించండి, ఎగ్జామ్ ముందు రోజు ఎనిమిది గంటలకి మీరు ప్రిపరేషన్ క్లోజ్ చేసేయండి, పుస్తకాలు వద్దు. ఎనిమిది గంటలకు తినేయండి, మీ ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడుకోండి, పుస్తకాలన్నీ కట్టేయండి, అటుకుల మీద పడేయండి. మీరేం చేస్తారంటే మీ ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడుకుని వేగంగా పది గంటల లోపే పడుకుని పోయింది. లేట్ అయితే మళ్ళీ నిద్ర రాదు. పడుకోండి, ఎనిమిది గంటలైనా సరే పడుకోండి, don't worry. ఏడుకు ఆరున్నర ఏడుకు లెగవండి హ్యాపీగా, మర్చిపోకండి, మళ్ళీ బకాసురుడు నిద్ర వద్దు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఉదయం లేచి ప్రశాంతంగా స్నానం చేసి ఏదో ఒక విధంగా ఒక దైవస్మరణ ఏదో చేసుకొని ఎగ్జామినేషన్ హాల్కి రెండు గంటల ముందు వెళ్ళండి. కనీసం చదవద్దు, ఎట్టి పరిస్థితుల్లో చదవద్దు. ముందు రోజు ఎనిమిదితోనే ఎగ్జామ్ ప్రిపరేషన్ ఆపేయండి. సార్ మీరేంటి సార్ అలా అంటారు, మాకు బోల్డ్ అంత రివిజన్ చేయాలి, ఇప్పటికే మేము చదవలేదు సార్. ఒక విషయం చెప్తాను గుర్తుంచుకోండి, మేమేదే చదివింది గుర్తులేదు సార్ ఎగ్జామినేషన్లో, మీరేమో ఎనిమిది కాపీయమంటున్నారు, ఎలా కుదురుతుంది సార్ అసలు? మాకు వద్దు సార్, మీరేం చెప్పినా మేము వినం. ఎనిమిది కాదు, తెల్లవారు రాత్రి ఎగ్జామ్ ముందు రోజు వరకు మేము చదువుకునే వెళ్తాం అంటారు. అది తప్పు. నా సలహా చెప్తాను గుర్తుంచుకోండి, నా అనుభవం కూడా చెప్తాను సార్. ఒక విషయం, మనం చదివినవన్నీ గుర్తులేదు అనుకుంటారు, కానీ చదివిన ప్రతిదీ ఎగ్జామినేషన్ హాల్లో గుర్తొస్తుంది. దాన్ని సైకాలజీలో ఉపచేతనం అంటారు. ఉపచేతనం ఏంటి సార్ అంటే చూడండి, నీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఎవరు కావాలి, ఎవరెవరు చెప్పంటే నువ్వు చెప్పగలవా? ఓ నలుగురు పేర్లు చెప్తావు. నీ చిన్నప్పుడు నలభై మంది గుర్తుండొచ్చు, నలభై మంది ఉండొచ్చు, కానీ నలుగురు పేర్లే చెప్తావు. ఎగ్జామ్ ముందు రోజు నువ్వు గుర్తు చేసుకుంటే నాలుగే బిట్లు కనిపిస్తాయి, మిగతా కనిపించవు. ఎగ్జామినేషన్ హాల్లో కనిపిస్తాయి. సపోజ్ నీ చిన్నప్పుడు ఫ్రెండ్ ఏదో తిరునాళ్ళలోనో ఏదో పండగలో ఎదురయ్యాడు, ఒరే బామా బాగున్నావా అని అబ్ చేసుకుంటావా? అదే ఉపచేతనం మన మైండ్లో ఉంటుంది, ఎగ్జామ్ హాల్లో గుర్తొస్తుంది. భయపడకు సోదరా, ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో భయపడకు. దీన్ని ఉపచేతనం అంటారు సైకాలజీలో. అచేతనం అంటే మొత్తం మర్చిపోతావు. నువ్వు ఒకటో తరగతిలో ఎవడో చదువుకున్నాడు ఒక పిల్లాడు, చాటు రూపం గుర్తుండదు, వాడు అచేతనం పోతాడు, కానీ పదవ తరగతిలో చదువుకున్నాడు ఉంటాడు కదా. సో ఈ ఎగ్జామ్ ముందు ఆరు నెలల్లో, రెండు నెలల్లో, మూడు నెలల్లో, వారం రోజుల్లో నువ్వు చదివిన ప్రతిదీ కూడా నీ మైండ్లో ఉంటుంది. కానీ ఎగ్జామ్లో నువ్వు పేపర్ మీద చూసేటప్పుడే గుర్తొస్తుంది. So don't worry, don't worry. So ఇంకో విషయం, ఎగ్జామినేషన్ హాల్ ఆడు బెల్ల కొడతాడు, ఇంకా చదువుతుంటారు, ఇంకా చదువుతుంటారు. దానివల్ల ఎంత లాసో తెలుసండి? టెన్షన్ పెరిగిపోతుంది, లోపల బీపీ పెరిగిపోతుంది, శరీరంలో హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, విపరీతమైన ఒత్తిడి పెరిగిపోతుంది. ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్తావు, చెమటలు పడుతుంది. ఆ యొక్క స్పీడ్లో నువ్వు ఉండడం వల్ల అప్పుడు చదివిందే గుర్తుంటుంది, ఇంకేం గుర్తురాదు. సో దయచేసి ఎగ్జామినేషన్ ముందు రోజు ఎనిమిది గంటలు కాపేయండి, నా మాట వినండి. ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామినేషన్ హాల్లో ప్రశాంతంగా ఉండండి. ఇంకో విషయం, బెల్ల కొట్టాడు, లోపలికి వెళ్ళావు, <clears throat> లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ఇంపార్టెంట్, నీ పక్కోడు రే నాకు మ్యాథ్స్ వచ్చు నువ్వు హిస్టరీ చెప్పు అంటాడు. అలా అన్ని వాటితో డిస్కస్ చేయొద్దు. సాధువు సాధువు రాసుకుంటే బూడిదే. ఎట్టి పరిస్థితుల్లో నీ పక్కనోడు నీకంటే గొప్పవాడు అనుకో, నీకు వచ్చింది నీకు చాలు, పక్కోడితో డిస్కస్ చేయకు, దానివల్ల టైం వేస్ట్. వాస్తవంగా నువ్వు చేసింది రైటే, వాడు చెప్పిన దాంతో నీకు తప్పు అయిపోతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామినేషన్ హాల్లో పక్కవాడితో పరిచయం వద్దు, వాడితో నీకు డిస్కషన్ వద్దు, వాడికి ఏదొస్తారా అని నీదు నువ్వే రాయ్. ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకో విషయం, ఎగ్జామినేషన్ హాల్లో పేపర్ ఇచ్చారండి. సాధారణంగా చాలామంది బబ్లింగ్ విషయంలో చాలామందిని చూశాను. Code code A B C D ఉంటుంది, నీకు బి కోడ్ ఇస్తాడు, చూడకంటే నీకు టెన్షన్కి బీకి సి దుద్దేస్తాం. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా జాగ్రత్త అండి ఇది. నువ్వు బబ్లింగ్ కోడ్ కానీ ఒకళ్ళు దుద్దితే వెంటనే ఎనిమిది లీటర్కి వెళ్ళి కలిసి ఆ యొక్క దీన్ని మార్క్ చేసుకో అక్కడే, లేదా దెబ్బైపోతావు. సో ఎట్టి పరిస్థితుల్లో బబ్లింగ్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, పేపర్ చేసే విధానం. సార్ ఒక విషయం, ఎగ్జామినేషన్లో అత్యంత కీలకమైనది ఏంటో తెలుసండి? డెబ్బై శాతమే చదవడం, ముప్పై శాతం పేపర్ ప్రజెంటేషన్. ఆ పేపర్ ప్రజెంటేషన్ నీ విజయం. నువ్వు ఎగ్జామినేషన్ హాల్లో పేపర్ ప్రజెంటేషన్ సరిగా చేయకపోతే నువ్వు ఎంత చదివినా వృధా.
సార్ వాస్తవంగా ఈరోజు నాకు ఫుల్ ఫేవర్ అండి, నిన్న సాయంత్రం నుంచి విపరీతమైన ఫేవర్. కానీ సాక్షి వారి కోరిక మేరకు ఈ యొక్క వీడియో నేను చేస్తున్నాను, అందుకే నాకు త్రోట్ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. మెయిన్స్కి మరిన్ని వీడియోలు చేద్దాం, ఓకేనండి. అయితే చూడండి, పేపర్ రాసేటప్పుడు ముప్పై శాతం విజయం పేపర్ అంటే ఏంటి సార్ అంటే, పేపర్ చేసేటప్పుడు కార్యసాధక నిబంధన అనేది ఉంటుంది సైకాలజీలో. ఏంటి సార్ కార్యసాధక నిబంధన? వరుసగా నాలుగు వచ్చిన బిట్లు చేస్తే ఐదు వాది నీకు తెలియకుండా రైట్ అయిపోతుంది. వరుసగా నాలుగు తప్పులు చేస్తే నీకు వచ్చింది కూడా తప్పు అయిపోతుంది. కార్యసాధక నిబంధన. కావాలంటే మ్యాథ్స్ జమ్ అంటాడు, వాడికి మూడు లెక్కలు ఇవ్వండి, చేయలేకపోయాడు అనుకో, నాలుగో లెక్క A plus B whole square సూత్రం కూడా వాడికి గుర్తురాదు. సో అందుకే పేపర్ చేసేటప్పుడు ఐదు సబ్జెక్టుల్లో ఒక్కసారి పేపర్ మొత్తాన్ని ఐదు నిమిషాలు చూడండి, ఏది సులభంగా ఉందో దాన్ని చెయ్యండి. నీకు నీకు వచ్చింది బాగా వచ్చిన హిస్టరీ కష్టంగా ఇచ్చాడు వద్దు, నీకు జాగ్రఫీ కష్టం ఈజీగా ఇచ్చాడు అదే చెయ్యి. ఐదింట్లో కూడా ఏం చేయాలి, వచ్చినవన్నీ ముందు చేసేయండి. సో జాగ్రఫీలో పదిహేను తెలుసు, పదిహేను చేసి. చాలామంది ఏం చేస్తారో తెలుసంటే బబ్లింగ్ నూట యాభై పెట్టేసి అప్పుడు చేస్తారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, లాస్ట్ ఎగ్జామ్లోనే ఒకడు ఇరవై ఒకటో బిట్టు వదిలేసి ఇరవై రెండు నుంచి పెట్టాడు, మొత్తం ఫెయిల్ అయిపోయింది. పంత ఇరవై వరకు బాగానే పెట్టాడు, ఇరవై ఒకటో వదిలేశాడు. సో ఎక్కడ యుద్ధం చేసేటప్పుడు ఎదురుగా మనకి ఒక సైనికుడు ఉంటే ఆపోజిట్ వాడు పేక నరికేయాలి, అంతేగాని అందరినీ ఒకేసారి చంపుదామంటే ఎలా? సో ఎప్పటికప్పుడే బబ్లింగ్ చేసేయండి. నెక్స్ట్ ఇంకోటి, నెగిటివ్ మార్కింగ్ చాలా డేంజర్ సార్. ఎంతోమంది బాగా చదివిన వాళ్ళు ఇబ్బంది పడేది నెగిటివ్ మార్కింగ్ దగ్గర. Negative marking sir one third పోతుంది. చాలా మంది ఏమనుకుంటారు తెలుసా, నూట యాభైకి నూట యాభై పెడితే మనకు తెలిసిన తొంభై ఉంటే అరవైలో అరవై పోతే ఏమైపోయింది, ఇలాంటి వాదనలు వస్తాయి. ఇట్టి పరిస్థితులు అరవైలో బై త్రీ మూడు ఇరవై డెబ్బై వచ్చేస్తున్నాయి. కానీ అసలు విషయం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్లో ఏమాత్రం జోలికిపోయినా మీరు మొత్తం ఫెయిల్ అవుతారు. మరి ఎలా చేయాలి సార్? చాలా జాగ్రత్త. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే వచ్చినవన్నీ చేస్తారండి. అరవై వచ్చాయి మీకు, ఇంకా తొంభై తెలియదు. ఓకే, ఇందులో ఒక విషయం, ఫిఫ్టీ is to fifty తెలిసిన ఉన్నాయి పెట్టేయ్. రెండు ఆప్షన్లే తప్పు వస్తున్నాయి, రెండు ఆప్షన్లు తెలుసు పెట్టే పర్వాలేదు. ఒక ఆప్షనే నీకు తెలిసింది, మూడు తెలియవు, ఎట్టి పరిస్థితుల్లో పెట్టకు. ఓకే, మూడు ఆప్షన్లు ఉన్నాయి, నాలుగు ఆప్షన్లు ఉన్నాయి, తెలుసు కానీ కొంచెం కన్ఫ్యూజ్, పెట్టేసేయ్. నాలుగు ఆప్షన్లు ఉన్నాయి, ఇది ఒకటే రైట్ లాగా ఉంది కానీ మూడు తెలియవు, వద్దు. ఇలా చూసుకోవాలి. సో పేపర్ కఠినంగా ఉంటే తక్కువ మాత్రమే పెట్టండి, నష్టం లేదు. ఎనభై పెడతారా తొంభై పెడతారా మీ ఇష్టం, పెట్టినవన్నీ రైట్ అవ్వాలి. ఎనభై పెట్టారండి, ఓకే, పదే తప్పు అయ్యాయండి. ఓకే, అప్పుడు ఎన్ని వస్తాయి? డెబ్బై మైనస్ మూడు అరవై ఏడు, క్వాలిఫై క్వాలిఫై.
అదే వంద పెట్టేసావండి, నలభై తప్పయ్యండి, అరవై బై మూడు మూడు ప మూడు పదిహేను పదహారుల అంటే నలభై నాలుగు డిస్క్వాలిఫై. సో నెగిటివ్ వద్దు, ఎట్టి పరిస్థితులు ఎక్కువ పెట్టొద్దు. పది టు ఇరవై మధ్య కంటే ఎక్కువ నెగిటివ్ నీకు వచ్చాయా నువ్వు ఫెయిల్. సో దయచేసి నెగిటివ్ బాగా చూసుకోండి, వచ్చినవే పెట్టండి, ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చినవి పెట్టండి. మరి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది? నా అంచనా నేను ఆల్రెడీ యూట్యూబ్లో మన RS Reddy INSTITUTE యూట్యూబ్లో క్లియర్గా పెట్టాను, దానికోసం అరగంట అనాలిసిస్. కష్టంగా ఉంటే, సింపుల్గా ఉంటే అత్యంత కఠినమైనది యాభై, మోడరేట్ యాభై ఐదు, సులభం అరవై. ఇంతకు మించి కట్ ఆఫ్ ఉండదు, ఇంక తగ్గుద్ది. భయపడకండి, ఈ వారం రోజులు భయపడకండి, వారం రోజులు ప్రశాంతంగా చదవండి, కట్ ఆఫ్లు ఎక్కువ ఉండవు. ఎందుకంటే నలభై ఐదు వేల మందిని తీస్తున్నాడు. రెండు వేల పదహారు ఎగ్జామ్లో నెగిటివ్ లేకుండా నలభై డెబ్బై నాలుగు అండి. పేపర్ ఈజీ, మూడే సబ్జెక్టులు, అందరికీ తెలిసిన పాలిటీ, అందరికీ తెలిసిన ఎకానమీ. అలాంటిది ఇప్పుడు ఇండియన్ సొసైటీ కొత్తది, మ్యాథ్స్లో ఎవరికి రావు స్కోరింగు. మరి అలాంటప్పుడు కట్ ఆఫ్ ఇరవై కంటే ఎక్కువే తగ్గుద్ది. సో యాభై నాలుగు ఇది రాసి పెట్టుకోండి. ఓకే సార్, మరి ఇలాంటి మంచి అవకాశం ఎక్కువ మంది విద్యార్థులకు తెలియజేయాలని ఇచ్చిన సాక్షి మీడియాకు, మరి అదేవిధంగా అందరి విద్యార్థులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన ఫ్రీ టెస్టులు నిర్వహిస్తున్నామండి. ప్లే స్టోర్లో RS Reddy INSTITUTE అని ఉంటుంది, డౌన్లోడ్ చేసి ఉచితంగా రాసుకోండి. ఉచితంగా రాసుకొని మీ యొక్క పరిజ్ఞానాన్ని పెంచుకోండి. ఓకే సార్, thank you అందరికీ కూడా. ఈ టిప్స్ అనేది దయచేసి పా పాటించండి. మెయిన్స్కి మరిన్ని వీడియోస్తో మీకు ఈ సాక్షి మీడియా ఆధ్వర్యంలో మనం చేద్దాం. అందరికీ కూడా ధన్యవాదములు. Thank you.